Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో మరొక interesting topic ICC champion trophy 2025 గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం అభ్యర్థులందరికీ యూజ్ అవ్వాలని కోరుకుంటూ వీడియోలోని ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. 2025 చాంపియన్ ట్రోఫీని ఎవరు నిర్వహించారు? Answer international cricket council ICC వారు నిర్వహించారు. నెక్స్ట్ క్వశ్చన్, 2025 ICC champion ట్రోఫీలో విజేతగా ఏ దేశం నిలిచింది? ఆన్సర్ ఇండియా. విజేతగా మన భారత్ నిలవగా రన్నరప్గా నిలిచిన దేశం ఏదనగా New Zealand. Next question, 2025 ICC champion ట్రోఫీలో భారత కెప్టెన్గా ఎవరు వ్యవహరించారు? ఆన్సర్ రోహిత్ శర్మ గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇండియా ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీని గెలుచుకున్నది? ఆన్సర్ 3 టైమ్స్. 2002లో, 2013లో మరియు 2025లో 3 సార్లు ఇప్పటి వరకు ట్రోఫీని గెలుచుకోవడం జరిగింది. 2002లో ట్రోఫీని గెలుచుకున్నప్పుడు అప్పుడు భారత కెప్టెన్గా సౌరవ్ గంగూలీ గారు, 2013లో ట్రోఫీని గెలిచినప్పుడు కెప్టెన్గా ఎంఎస్ ధోని గారు, అదేవిధంగా 2025లో ట్రోఫీని గెలిచినప్పుడు రోహిత్ శర్మ గారు కెప్టెన్గా వ్యవహరించారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్, 9వ ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ యొక్క ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా ఎవరు నిలిచారు? ఆన్సర్ రచిన్ రవీంద్ర గారు. ఈయన న్యూజిలాండ్ ఆటగాడు. నెక్స్ట్ క్వశ్చన్, 9వ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఎక్కడ జరిగింది? ఆన్సర్ 9వ ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ యుఏఈ దుబాయ్లోని దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 2025 ICC champion trophy యొక్క ఎడిషన్ ఎంత? ఆన్సర్ 2025లో జరిగిన ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ 9వ ఎడిషన్. ఈ 9వ ఎడిషన్ విజేత ఎవరనగా మన ఇండియా. అదేవిధంగా 8వ ఎడిషన్ యొక్క విజేత ఎవరనగా పాకిస్తాన్. నెక్స్ట్ క్వశ్చన్, 9వ ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీకి ఏ దేశాలు ఆతిథ్యాన్ని ఇచ్చాయి? ఆన్సర్ పాకిస్తాన్ మరియు యుఏఈ అనగా దుబాయ్.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం ICC champion ట్రోఫీకి ఎప్పుడు ఆతిథ్యాన్ని ఇచ్చింది? Answer 2006. Next one, 9వ ICC champion ట్రోఫీలో ఎన్ని జట్లు పాల్గొన్నాయి? ఆన్సర్ 8 జట్లు. నెక్స్ట్ క్వశ్చన్, 9వ ICC champion ట్రోఫీలో అత్యధిక పరుగులు చేసి గోల్డెన్ బ్యాట్ అవార్డుని ఎవరు గెలిచారు? ఆన్సర్ రచిన్ రవీంద్ర గారు గోల్డెన్ బ్యాట్ అవార్డుని గెలుచుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇందులోనే 9వ ICC champion ట్రోఫీలో అత్యధిక వికెట్లు తీసి గోల్డెన్ బాల్గా ఎవరు నిలిచారు అనగా ఆన్సర్ మ్యాట్ హెన్రీ గారు, న్యూజిలాండ్ దేశానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ క్వశ్చన్, 10వ ICC champions trophy 2029కి ఏ దేశం ఆతిథ్యాన్ని ఇస్తుంది? ఆన్సర్ మన భారతదేశం. ఫ్రెండ్స్, ఇంతకుముందు చెప్పినట్లుగా 2006లో మొదటిసారి, 2029లో రెండవసారి మన భారతదేశం ICC champion ట్రోఫీకి ఆతిథ్యాన్ని ఇవ్వనున్నది. నెక్స్ట్ క్వశ్చన్, ICC champion trophy యొక్క క్రికెట్ ఫార్మెట్ ఏమిటి? Answer one day international. Next question, 2025 ICC champions trophy winner ప్రైజ్కి ఇచ్చేటటువంటి మనీ విలువ ఎంత? Answer $2.24 million. ఇది మన ఇండియన్ కరెన్సీ ప్రకారము ఈ విలువని దాదాపుగా 20 కోట్లుగా పరిగణించవచ్చును. అదేవిధంగా రన్నరప్గా నిలిచినటువంటి న్యూజిలాండ్కి ఇచ్చేటటువంటి ప్రైజ్ మనీ విలువ $1.1 million. Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.